Welcome to naava T V news. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో శ్రీ గండి బాపనమ్మ తల్లి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి కూటమి ప్రకటించిన ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. బీజేపీ, టీడీపీ, జనసేన బలపరిచిన అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత, రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీషాదేవికి నియోజకవర్గంలో కూటమి నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ రాక్షస పాలన నుంచి విముక్తి పొందేందుకు ఓటర్లు సిద్ధంగా ఉన్నారన్నారు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీ సబ్ప్లాన్ నిధులను రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించి ఎస్టీలకు అన్యాయం చేసిందన్నారు. కమలం గుర్తుకు ఓటు వేసి ఎంపీగా, సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నుంచి వస్తున్న నిధులు, ఆ నిధులు కూడా నుంచి సర్పంచుల ఖాతాల్లో డబ్బులున్నాయా? ఎందుకు లేవు? అక్రమ మైనింగ్ ఎలా ఉంది? అక్రమ మైనింగ్ చేస్తున్నారు. సో ఈ రోజు మనం ఒకటి ఆలో ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. మహిళల కోసం, మహిళా సాధికారత కోసం నారీ శక్తి వందన్ తీసుకొచ్చారు. ఎన్నో కార్యక్రమాలు మన కోసం చేపట్టారు. ప్రతి గిరిజనకి ప్రతి గిరిజనులకి ఇల్లు ఉండాలన్న సంకల్పంతో ఇరవై ఐదు వేల కోట్లు గిరిజనులకి ప్రతి ఒక్కరికి గృహాలకి కేటాయించారు. కానీ ఈ రోజు మన సప్లా నిధులు దారి మళ్ళుతున్నాయి. సప్లా నిధులు మనకు వస్తున్నాయండి? ట్రైకార్ లోన్స్ వస్తున్నాయా? ఐదు కేజీల బియ్యం మీద ఎవరి స్టిక్కర్ ఉంటుంది? ఈ రోజు స్టిక్కర్లు వేసుకుని ప్రతి ఒక్కటి అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఇచ్చే ఆ గోరుముద్దలు కూడా ఆయన పేరు పెట్టుకుని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి తొమ్మిది నవరత్నాలు అంటున్నారు. నవరత్నాలు అన్ని కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో దారి మళ్లించి చేస్తున్నాయి తప్పితే ఆయన సొంతంగా మన కోసం ఏమీ చేయట్లేదు. ఇక్కడ షెడ్యూల్డ్ ఫైవ్ ఏరియా, ఇది గిరిజన ప్రాంతం. షెడ్యూల్డ్ ఫైవ్ ఏరియాలో ఆయన గళం వినిపించినందుకు ఆయన మీద ఎన్ని అగత్యాలు చేశారో మీరు అందరూ చూశారు. రాష్ట్ర నియోజకవర్గం చెప్పాలంటే చాలా మందిని భయభ్రాంతులు చేసి ఇక్కడ గడపడం జరుగుతుంది. హత్య రాజకీయాలు ఇక్కడ ఎవరన్నా నోరిప్పితే బెదిరించి భయపెట్టి వాళ్ళ గొంతు నొక్కడానికి చేసే ప్రయత్నం మనం ఇక్కడ చూస్తున్నాం. మన హక్కుల కోసం మనం అడిగే పరిస్థితి లేదు. అలాగే ఎంతో మంది ఈరోజు భయపడి బయటికి రావడానికంటే చాలా మంది మాకు భయపెడుతున్నారు, బెదిరిస్తున్నారు అని చెప్పిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం.